ఆ దినము అకస్మాత్తుగా, ఆ మాట చదువుదాం ఒకసారి చివరి.
ఆ దినము
భూమి అందంతటా చూసారండి, నివసించే వారందరి మీదకి అకస్మాత్తుగా. అంటే ఈ భూలోకంలో నువ్వు ఎక్కడికి పోయినా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, అది ఏమండి మస్కట్, దుబాయ్, ఎక్కడికైనా ఎక్కడికైనా ఎక్కడికైనా, ఎక్కడ ఏ దేశంలోనూ భూమి అందరి మీదకి అకస్మాత్తుగా, చదవండి. కాబట్టి జరగబో వీటినెల్లా తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట, అంటే ఈ ప్రార్థనలన్నీ నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాయి చెప్పండి? మనుష్య కుమారుని ఎదుటికి నిలువబడుటకు శక్తి గలవారగునట్లు ప్రార్థన చేయుడి. మెలకువ ప్రార్థన చేయుడి, మెలకువగా ఉండుడి. శక్తి గలవారగునట్లు అంటే ఒక వ్యక్తి.